అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం కృష్ణకుమారి గారు.
నమస్తే అండి.
మేడం, ఆ, అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది ఒక రకంగా బిహేవ్ చేస్తారు, అధికారం లేనప్పుడు ఇంకో రకంగా బిహేవ్ చేస్తారు. ఇంతకుముందు ప్రతి శుక్రవారం వస్తే, అంటే TDP అంటే అప్పుడు గత గత ప్రభుత్వ పాలనలో శుక్రవారం నాడు వస్తే, ఈవినింగ్ అలా వస్తే ఎవరింటి మీద పడతారో తెలియదు, ఎవరి గోడ గులుస్తారో తెలియదు, ఎవరి ఇల్లు కొడతారో తెలియదు, లేదా ఎవరి మీద దాడి చేస్తారో తెలియదు, లేదా ఎవరిని అరెస్ట్ చేస్తారో తెలియదు. తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఉంటుంది, పోలీస్ సైడ్ వాళ్ళ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. మళ్ళీ సోమవారము లేదంటే అట్లా బెయిల్ రావడం కానీ మిగతా అవన్నీ ఉండేటివి. లేదా కేసు అంటే వాళ్ళకి ఫార్టీ వన్ ఇచ్చి పంపించమని చెప్పేసి కోర్టులు చెప్పడము, రిలీజ్ చేయడం ఇలా ఉండేటివి. ఇప్పుడు శుక్రవారం వస్తేనే బెయిల్లు వస్తున్నాయి. ఉదాహరణకు జోగి రాజీవ్ గారు, అంటే జోగి రమేష్ గారు వాళ్ళ అబ్బాయి, అతనికి బెయిల్ ఇచ్చారు నిన్న శుక్రవారం నాడు. అలాగే గత కొద్ది రోజులుగా నెల్లూరు కారాగారంలో ఉన్నటువంటి PinnelliRamaKrishnaReddy గారికి కూడా బెయిల్ వచ్చింది. ఏంటి ఇప్పుడు ఎంత ఫ్రీడమ్ వస్తుంది శుక్రవారం అనేసరికి? అప్పుడు సంఖ్యలు, బందీలు, బందిక బందీలు సంఖ్యలు అలా ఉండేటివి, అప్పట్లో దాడులు ఉండేటివి. ఇప్పుడు ఫ్రీడమ్ కనిపిస్తుంది శుక్రవారం అనేసరికి. ఎలా చూడొచ్చు అంటారు? మీ విశ్లేషణ చెప్పండి మేడం.
అంటే ఒకటండి, గత ఐదు సంవత్సరాల కాలంలో అసలు ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండకూడదు, ఒక పరిపాలన అనేది ఎలా చెయ్యకూడదు అనే దానికి వాళ్ళు ఆ నిరూపించి చూపించారు ఆ జగన్మోహన్ రెడ్డి ఏ పాలనలో. అంటే ఈ కారణం కూడా వేరే పెద్దగా మనం వెతకక్కర్లేదండి. ఇప్పుడు ఆ పార్టీ పుట్టిందే కక్ష సాధింపు కోసం. పునాది, పార్టీ పునాది ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీని సవాల్ చేస్తూ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశంతో, ఆ ఉద్దేశంతో వాళ్ళ లక్ష్యాలు ఉన్నాయి తప్పితే మామూలుగా ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా పుడుతుంది. దాని లక్ష్యాలు ఏంటి? ఇప్పుడు TDP పార్టీ ఉందనుకోండి, అప్పుడు ఎన్టీఆర్ తెలుగు ఆత్మగౌరవం అన్నారు. అలాగే డిఎంకే ఉందనుకోండి, ద్రవిడ ఆత్మగౌరవం అంటారు. ఇట్లా ప్రాంతీయ పార్టీలు వారి వారి లక్ష్యాలు ఉంటాయి వాళ్ళకి. మరి జగన్మోహన్ రెడ్డి విషయం వచ్చేసరికి కేవలం కాంగ్రెస్ పార్టీ తనకు ముఖ్యమంత్రి ఇవ్వలేదు తండ్రి చనిపోయిన తర్వాత, అంటే సంతకాల సేకరణ చేసి ఇస్తే కూడా వాళ్ళు చేయలేదు అనే ఒక కోపము, బాధ, ఉక్రోషము ఇవన్నీ కలగలిసి ఒక కక్ష సాధింపు చర్య కోసమే అతను రాజకీయాల్లోకి వచ్చాడు. అలాగే ఉమ్ అంతకుముందు దోచుకున్న డబ్బుల్ని ఎలా కాపాడుకోవాలి, అలాగే తన పైన ఉన్న కేసుల్ని ఎలా ఆ కేసుల నుంచి ఎలా రక్షించబడాలి అనే దానికోసమే ఆ పార్టీ పెట్టడం జరిగింది. మరి అలాంటప్పుడు వాళ్ళకి ఒక చట్ట చట్టాన్ని గౌరవించే విషయంలో కావచ్చు, ఆ రాజ్యాంగానికి కట్టుబడి కానీ, ఆ ప్రజాస్వామ్య విలువలతోటి పనిచేయడం అనేది వాళ్ళకి అసలు వాళ్ళ ప్రాక్టీస్ లోనే లేదు అది. అందుకోసం వాళ్ళు అన్ని చేయగలిగారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా ప్రవర్తించారు వాళ్ళు. ఇప్పుడు Chandrababu naidu మొదటిసారి కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత సీఎంగా ఉన్నప్పుడు వ్యవహరించిన తీరు కావచ్చు, ఏదో ఒక మాయోపాయంతో అధికారంలోకి రావాల్సిందే అనే ఉద్దేశంతో ఇప్పుడు కోడికత్తి కేసు కావచ్చు, బాబాయి హత్య కావచ్చు, ఇట్లా అంటే వీళ్ళు ఎంతసేపు ఏంటంటే ఒక రహదారిలో ప్రయాణం చేసి ఆ చట్టబద్ధంగా అధికారాన్ని దక్కించుకోవటం కంటే కూడా, రాజ్యాంగబద్ధంగా వాటన్నిటికీ అనుగుణంగా చేసేదానికంటే కూడా వాళ్ళు ఏమైనా సరే ఎలా అయినా సరే అధికారంలోకి రావాలి అనే ఉద్దేశంతో, అధికారమే పరమావధి. ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే అధికారమే పరమావధి. ఆ అధికారమే పరమావధి కోసం దారిలో ఎవరు అడ్డొచ్చినా, వ్యవస్థలు అడ్డొచ్చినా, చట్టాలు అడ్డొచ్చినా, వ్యక్తులు అడ్డొచ్చినా, ప్రతిపక్షాలు అడ్డొచ్చినా, ఎవరొచ్చినా సరే వాళ్ళని తొక్కుకుంటూ తోసుకుంటూ అవసరమైతే ఊచకోత చేసుకుంటూ ముందుకెళ్ళారు. ఎందుకంటే వాళ్ళ అధికార ప్రతినిధులే ఇవన్నీ చెప్తున్నారు, మనం స్పెషల్ గా చెప్పక్కర్లా. శ్రీరెడ్డి చెప్పింది, మా మా ఊచకోత ఎలా ఉంటుందో చూపిస్తామని చెప్పి చెప్పింది. అట్లా వాళ్ళు చాలా కలలు కన్నారు, ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ అధికారంలోకి వస్తాము, వచ్చిన తర్వాత ఇప్పటి వరకు చేసిన విధ్వంసం కంటే ఎక్కువ విధ్వంసం చేస్తాము అనే ఒక కలలో వాళ్ళు ఉన్నారు. సరే, వాళ్ళు అధికారంలోకి రాలేదు. అయితే ఇప్పుడు వాళ్ళు ఏం ఆశించారు అంటే ఒక రకంగా ఇప్పుడు వీళ్ళు కక్ష సాధిస్తారు, అంటే మేం పరిపాలించినట్లే Chandrababu naidu వాళ్ళు కూడా పరిపాలిస్తారు అని అనుకున్నారు. అనుకొని ఆ ఎక్కడికక్కడ అలాంటివే జరుగుతాయి అని ఊహించి ఆ ఏదైనా చట్టం ప్రకారం చేయాల్సింది చేస్తుంటే కూడా ఏంటి దుర్మార్గం అని మాట్లాడారు. ఇప్పుడు PinnelliRamaKrishnaReddy గురించి మాట్లాడితే ఏముంది దానికి, ఈవీఎం బద్దలు కొడితే ఆ అక్కడ దొంగ ఓట్లు పడుతున్నాయని తెలిసి బద్దలు కొట్టాడు, తప్పేముందని ఒకళ్ళు, అలాగే దానిలో పాము ఉంది అందుకే బద్దలు కొట్టాడని ఇంకొకళ్ళు, ఇలా రకరకాల వ్యాఖ్యానాలు చేశారు. అంటే ఉమ్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఎలక్షన్స్ లో పరిచయం చేసేటప్పుడు కూడా అమాయకుడు, మంచివాడు, పేదవాడు, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం, ఇలా రకరకాల బిరుదులు ఇచ్చి ఆ వాళ్ళ నోట్లో నుంచి పచ్చి బూతులు వచ్చే మనుషులను కూడా వీళ్ళు సంస్కృత పండితులు అన్నంతగా పరిచయం చేశాడు ప్రజలకి. ఇలా చేస్తూ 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 ఆ అది ఆ అలా అసలు ఏమీ తెలియదు, నోట్లో వేలు పెడితే కొరకలేరు వీళ్ళు, ఆ వీళ్ళకి మల్లె పువ్వుకి ఉల్లి పువ్వుకి తేడా తెలియదు అన్నంత అమాయకులు అన్నంత ఇదిగా అసలు ఎలాంటి ప్రొజెక్షన్ ఇచ్చాడో చూసాం మనం.
సాంప్రదాయని శుద్ధపూస. అగ్రి గోల్డ్ తెలియదు, అగ్రి గోల్డ్ తెలియదు, సర్వే నంబర్ అగ్రి గోల్డ్ తెలియదు, సర్వే నంబర్లు తెలియదు, అంత అమాయకులు.
అయితే ఆ సర్వే నెంబర్లు తెలీదు, అద్రాళ్ళు తెలీదు, ఏ అసలు ఎన్ని చెప్పుకున్నారో మనం అన్ని చూసాం. సరే, ఈ PinnelliRamaKrishnaReddy వెనక ఎలా వెనకేసుకొచ్చారో చూసాము. అతన్ని అరెస్ట్ చేస్తే ఆ అతను ఎలా మాట్లాడారో చూసాము. అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు జోగి రమేష్ విషయం వచ్చేసరికి జోగి రమేష్ కొడుకుని ఆ అరెస్ట్ చేస్తే చిన్నపిల్లోడి మీద మీ మీ ప్రతాపం, చిన్నపిల్లోడినా మీరు టార్గెట్ చేసేది, ఇలా రకరకాలుగా మాట్లాడారు. ఎవరు ఏ తండ్రికి వాళ్ళ పిల్లలు చిన్నపిల్లలుగానే ఉంటారు. మరి Chandrababu naidu కొడుకు కూడా చిన్నపిల్లోడే జోగి రమేష్ కంటే. మరి జోగి జోగి రమేష్ ఎలా మాట్లాడాడు అధికారంలో ఉండగా? లోకేష్ గురించి కావచ్చు, బ్రాహ్మణి గురించి కావచ్చు, అసలు కుటుంబం కుటుంబాన్ని ఎలా దుమ్మెత్తి పోసారో మనకు తెలిసిందే కదా. ఇక Chandrababu naidu గురించి అయితే ఆ ఆ వయసుకి గౌరవం ఇవ్వాలని కానీ, లేకపోతే ఆయన రాజకీయ జీవితం అంత లేదు ఇతని వయసు అయినా కానీ, పైగా పిల్లోడికి కూడా ఎలాంటి తర్ఫీజు ఇచ్చారండి అసలు. రాజీవ్ అన్న పిల్ల పిల్లోడు పిల్లోడు అని చెప్తున్నారు కదా, మరి ఆ పిల్లోడితోటి మీరు అట్లాంటి స్క్రిప్ట్లు ఎందుకు చదివించారు? ఏం మాట్లాడాడు? ఆ Chandrababu naidu గురించి మాట్లాడడము అంటే ఆ రోజు ప్రతి ఒక్కళ్ళు బహుశా వాళ్ళ పార్టీలో వాళ్ళు కూడా కొంచెం ఎంతో కొంత బాధపడి ఉంటారు. ఆ ఆయన చర్మానికే చర్మ వ్యాధి కాదు, ఆయన బుర్రకు కూడా మానసిక వ్యాధి ఉంది అని మాట్లాడాడు. అంత చిన్నపిల్లాడు ఆ విధంగా మాట్లాడడము అనేది మనం డైజెస్ట్ చేసుకోలేము. మరి చిన్నపిల్లోడు పెద్ద పనులు చేసి పెద్ద మాటలు మాట్లాడాక అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటారు? దానికి ఒక గగ్గోలు, ఇలా చేస్తారా అలా చేస్తారా. ఆ వాళ్ళ ఆవిడ ఇంటర్వ్యూ, పిల్లోడు చిన్న పిల్లోడు అండి, వాడికి ఏం తెలుసండి, అసలు నాకే తెలియదండి, వాడికి ఏం తెలుస్తుందండి. అవును మీకు ఏమీ తెలియదు, కానీ ఒక పదిహేను సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏంటమ్మా, మీ మీ ఆస్తుల వివరాలు ఏంటమ్మా, పదిహేను సంవత్సరాల క్రితం మీ లైఫ్ స్టైల్ ఏంటి, ఇప్పుడు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది చెప్పండి. ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయమ్మా మీకు? ఏం కష్టపడితే వచ్చినాయమ్మా మీ ఆయనకి? మీ ఆయనకి ఏం ఆస్తులు ఉన్నాయో మీకు తెలీదా? మీ అమ్మాయి పెళ్ళి ఎట్లా చేశారమ్మా మీరు? ఎంత ఖర్చు పెట్టి చేశారమ్మా? ఎన్ని డైమండ్స్ పెట్టుకున్నారు? ఎంత అంగరంగ వైభవం. మీరు ఒక్కళ్ళే అని కాదు, పాపం నేను మిమ్మల్ని ఒక్కళ్ళని అనాలని కాదు నా ఉద్దేశం. చాలా మంది పొలిటీషియన్స్ ఇదే పని చేస్తున్నారు. రాజకీయాల్లోకి వచ్చే ముందు డొక్కు డొక్కు స్కూటర్లతో వచ్చి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత బెంచ్ కారులో తిరుగుతున్నారు. ఏం చేస్తే వస్తున్నాయి మీకు? రాజకీయ నాయకులకు ఒక్కరికే డబ్బులు ఎలా వస్తున్నాయి ఇలాగా? అందుకని మాకేమీ తెలియదు అని చెప్పి ఇప్పుడు మాట్లాడితే నవ్వుతారు ఎవరన్నా.
బర్త్డేకి బర్త్డేలకి బెంజ్ కార్లు గిఫ్ట్ ఇచ్చిన మినిస్టర్లు కూడా ఉన్నారు.
ఆ బర్త్డేలకు బెంచ్ కార్లు, అదేమంటే ప్రపంచం అంతా తెలీదా నేను ఆ జబర్దస్త్లో నాకు బోల్డు డబ్బులు వస్తాయని అని? జబర్దస్త్ డబ్బులకే ఇవన్నీ వచ్చేసేస్తే ఇంకేముందమ్మా? ఇప్పుడు తిరుపతిలో టిక్కెట్లు అమ్ముకున్నవి కూడా బయటపడుతున్నాయి. మరి అలాగే జోగి రమేష్ ఏం చేశాడో కూడా అన్ని వస్తాయి బయటికి, రాకుండా ఏం ఉండవు. కాకపోతే మీరు ఊహించినట్లుగా వీళ్ళు వస్తూ వస్తూనే అసలు వైసీపీ మీద పడిపోతారు, వైసీపీ కార్యకర్తలను అది చేసేస్తారు, ఇది చేసేస్తారు, ఏదేదో చేసేస్తారు, మనకు ఆయుధాలు దొరుకుతాయి, మనం అసలు అబ్బా ఎంత పోరాటం చేయొచ్చు అని మీరు ఊహించారు. కానీ అక్కడ ఏమవుతుందంటే కక్ష సాధింపు చర్యలు కాకుండా చట్ట ప్రకారం ఒక్కొక్క వ్యవస్థలో మీరు ఎట్లా భ్రష్టు పట్టించారు, దానికి ఎవరు కారణము అనే దాని విషయంలో వాళ్ళు చట్టబద్ధంగా చట్టం సహాయంతో ఆ నేరాల్ని నిరూపించాలనుకుంటున్నారు. మోటుగా మొరటుగా మీరు చేసినట్లు శుక్రవారం సాయంత్రం అరెస్ట్ చేయించటము, సోమవారం రోజు బెయిల్ వచ్చేటట్లు చేయటము, శనివారం ఆదివారం చచ్చినట్టు జైల్లోనే ఉండాల్సి రావటము, ఇట్లాంటి పనులు చేయట్లేదు.
జైల్లో ఉండడం మాత్రమే కాదు మేడం, ట్రీట్మెంట్ కూడా.
శుక్ర
జైల్లో ఉంచడమే కాదు, ట్రీట్మెంట్ కూడా, పోలీస్ ట్రీట్మెంట్ కూడా ఆ టైంలో.
ఆ అది అసలు అసలు విషయం అది. ఇప్పుడు రఘురామకృష్ణంరాజుని మీరు ఎట్లా అయితే అధికారుల సహాయంతో కొట్టారో, ఇప్పుడు రాజీవ్ను కొట్టడం కానీ లేకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కొట్టడం కానీ పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, వాళ్ళు చేయాలనుకుంటే చెయ్యొచ్చు, కానీ వాళ్ళు చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు ఏం డిసైడ్ అయ్యారంటే, గత ప్రభుత్వం నుంచి ప్రజలు గమనించారు, రాజకీయ నాయకులు గమనించారు, వ్యవస్థలు కూడా ఒక కన్ను వేసి ఉంచాయి, అందరికీ తెలిసింది వీళ్ళు వ్యవస్థల్ని చిన్నాభిన్నం చేశారు, చట్టాలని తొంగలో తొక్కారు, ప్రజాస్వామ్యానికి అంటే అర్థం లేకుండా చేశారు అనే సంగతి అందరూ గమనించారు. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎలా ఉండకూడదో వాళ్ళు చెప్తే ఎలా ఉండాలో వీళ్ళు నిరూపించాలనుకున్నారు. ఇప్పుడు ఈ విషయంలో తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా చాలా మందికి అసంతృప్తి ఉందని మాటల ద్వారా బయటకు వస్తుంది. అయినా సరే ఖాతరు చేయట్లేదు. మనము ఒక ఎగ్జాంపుల్ గా ఉండాలి, ఒక ట్రెండ్ సెట్ చేయాలి అనే ఉద్దేశంలోనే Telugu desam Party ఉన్నట్లుగా కనపడుతుంది. చాలా మంది కూడా ఊహాగానాలు చేశారు, అసలు రాగానే ఇలా చేసేస్తారు వాళ్ళు, అలా చేసేస్తారు అని చాలా ఎదురు చూశారు కూడా. అదే అసలు లోకేష్ రెడ్ బుక్ మొత్తం అసలు ఈ పాటికి అమలైపోతుంది, అది ఇది అని చాలా ఊహాగానాలు చేశారు. చట్టాన్ని మిస్యూజ్ చేయకుండా ఉండటం ఎలా, కక్ష సాధింపు కోసం చట్టాన్ని దుర్వినియోగం చేయటం ఎలా, చట్టాన్ని వాడుకోవడం ఎలా అనే దాన్ని దాని నుంచి పూర్తిగా పక్కకొచ్చి ఎలా ఉండాలో వాటన్నిటిని చట్టాన్ని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తూ ఎలా ఉండొచ్చో వీళ్ళు ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నారు. ఇంకా ముందుకెళ్ళి ఆలోచిస్తే గత ప్రభుత్వంలో ఏదైనా ఒక దుర్ఘటన జరిగినప్పుడు మీరెలా వ్యవహరించారు, ఇప్పుడు దుర్ఘటనలు జరిగినప్పుడు మీరు ఎలా వీళ్ళు ఎలా వ్యవహరిస్తున్నారు? ఇప్పుడు గతంలో మనకి రెండు వేల పదిహేనులో అనుకుంటా హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటల్లో మొత్తం రిస్టోర్ చేశాడు జగన్ Chandrababu naidu.
Chandrababu గారు
బస్సులోనే కూర్చొని చేసిన ఇది ఉంది. మరి అలాంటి విపత్తులు ఏమన్నా వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి కాలంలో ఏం చేశారు అనేది ఆలోచించాలి మనం. అన్నిటికీ ఒక రెండు సంవత్సరాల కరోనా కాలాన్ని అడ్డం పెట్టుకొని బాధితులకి వాళ్ళ కన్నీరు తొడవటానికి మనకు మనసొప్పని పరిస్థితిని మనం చూసాం. ఇప్పుడు నిన్న మొన్న అనకాపల్లిలో జరిగిన లాంటి ఘటన ఆ ఎల్జీ పాలిమర్స్ లో దానిలో వైజాగ్ లో జరిగింది. అప్పుడు జరిగితే కరోనా టైంలో, ఎంత కరోనా టైం అయినా కరోనా అని పోలీసులు ఆగిపోయారా చెప్పండి?
జరిగింది కరోనా టైంలో.
పోలీసులు డ్యూటీ చేయలేదా కరోనా అని? డాక్టర్లు డ్యూటీ చేయలేదా? పొలిటీషియన్స్కి ఏమి రోగం? మీరు చేయాలిగా. ఈయన ఎయిర్పోర్ట్లో దిగి ఎయిర్పోర్ట్లోనే ఆ ఎంజీ పాలిమర్స్ వాళ్ళని పిలిపించుకొని మాట్లా మంతనాలు ఆడుకొని వాటాలు ఏంటో సెట్ చేసేసుకుని వచ్చేసాడు బాధితుల దగ్గరికి వెళ్లకుండా. దాని గురించి రంగనాయకమ్మ గారు అనే ఆవిడ పోస్ట్ పెడితే ఫేస్బుక్ లో ఆవిడకి ఎంత ఆవిడని ఎంత శంకరగిరి మాన్యాలు పెట్టించారు, ఒక ట్వీట్ పెడితే ఏమవుతుందో ఎలా టేస్ట్ చూపించారో కూడా ప్రజలందరికీ తెలుసు. ఆవిడని అసలు బతకనివ్వకుండా, ఊపిరి పీల్చుకోనివ్వకోకుండా, ఆంధ్రప్రదేశ్లోనే బతకడానికి వీలు లేకోకుండా ఆవిడ హైదరాబాద్ వచ్చి తలదాచుకున్న పరిస్థితి మనం చూసాం. మరి ఆ రోజు మీరు వ్యవహరించిన తీరుకి ఈ రోజు జరిగిన దానికి Chandrababu naidu వ్యవహరిస్తున్న తీరుకి ఎంత తేడా ఉంది? మీకు ఇట్లా ఇలా చాలా నిరూపితం అవుతాయి. ఇంకొంచెం కాలం వెయిట్ చేస్తే మీరు ఏదో అనుకుంటున్నారు, ఇంత చేసి వాళ్ళు హోంమంత్రి వెళ్ళి తర్వాత సీఎం వెళ్ళి అలాగే కోటి రూపాయలు నష్టపరిహారం ప్రకటించి ఇంత చేస్తే ఏం చేసింది తెలుగుదేశం అని మాట్లాడుతున్నారు. అసలు మీరు పార్టీగా చూడొద్దండి, వ్యక్తులుగా ఏం చేస్తున్నారు, అసలు అడ్మినిస్ట్రేషన్ ఎట్లా నడుస్తుంది, వ్యవస్థలు ఎట్లా రెస్పాండ్ అయినాయి, ఎలా చేస్తున్నారు అనేది మీరు చూడండి.
అప్పటికి ఇప్పటికి ఎంత తేడానో తెలుస్తుంది. మీరు మీకు సిగ్గుపోయేటట్లు పనులు జరుగుతుంటే కూడా మీరు ఇంకా సిగ్గు తప్పి మాట్లాడుతున్నారు అంటే ఇంకింతకంటే ఆ ఇప్పుడు ఈ ఈ సంఘటనలన్నీ చూసిన తర్వాత అసలు నన్ను అడిగితే అసలు ఈ కోటి రూపాయలు అలవాటు చేసిందే నువ్వు. అసలు కోటి రూపాయలు ప్రభుత్వం డబ్బులు ఎందుకు ఇవ్వాలి? అప్పటికప్పుడు తక్షణ సహాయానికి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎవరైతే ఎల్జీ పాలిమర్స్ ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు ఈ కంపెనీ ఉందో ఆ కంపెనీ డబ్బులతో నష్టపరిహారం ఇప్పించాలి. కంపెనీ చెల్లించాలి నష్టపరిహారం. ప్రజల డబ్బులు ఎందుకంటే ఇవ్వాలి? అక్కడ తప్పు చేసింది కంపెనీ ప్రతినిధులు. కంపెనీలు పెట్టే డబ్బులు ఉంటాయి వాళ్ళకి, దాని మీద వచ్చే లాభాలు తినే ఓపిక ఉంటుంది వాళ్ళకి. కానీ ఏవైనా ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలి డబ్బులు? వాళ్ళకి మెరుగైన వైద్యం చేయించాలి, తక్షణ సహాయం కింద చేయాల్సింది చెయ్యాలి. కానీ వాళ్ళకి ఇచ్చే పెద్ద మొత్తాలు ఇచ్చే దగ్గర మట్టుకు ప్రభుత్వ ఖజానా నుంచి కాకుండా వాళ్ళ ఆస్తుల నుంచి ఇవ్వాలి. ఒకవేళ అది లేట్ అవుతుంది అనుకుంటే ముందు ప్రభుత్వం ఇచ్చినా సరే వాళ్ళ ఆస్తులను అటాచ్ చేయాల్సిందే ప్రభుత్వానికి. అప్పుడు కానీ ఒళ్ళు దగ్గర ఉండదు వాళ్ళకి. ఏ అంత నిర్లక్ష్యం ఎందుకు? అసలు అంత నిర్లక్ష్యంగా ఎట్లా ఉంటాయి? మీ మీకు అంత అప్రమత్తత దేనికి? ఈ మధ్యలో వీళ్ళు వీళ్ళు కొట్టుకుని చావటం, ఆ డైరెక్టర్స్ కొట్టుకుని చేస్తే వైవి సుబ్బారెడ్డి దూరటం దాంట్లోకి, ఆ తగాదాన్ని సెటిల్ కానివ్వకోకుండా ఈయన పెద్ద ఈయన మధ్యవర్తిత్వం చేసి చివరికి అది ఎన్సిఎల్టీకి వెళ్ళి వాళ్ళకి ఎంతసేపు ఆ కేసులు ఆ తగాదాలే సరిపోతుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది క్షేత్రస్థాయిలో అనేది చూసుకోవట్లే. మళ్ళీ పైగా భద్రతా చర్యలు ఎలా చేపట్టాలి, ఆకస్మికంగా ప్రమాదాలు జరిగినప్పుడు ఎలా వ్యవహరించాలి, అలాగే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మెజర్స్ ఎట్లా అనే దాని మీద థర్డ్ పార్టీ వాళ్ళతోటి, అంటే మీకు మీరు అంతా బాగుందని సర్టిఫికెట్ ఇచ్చేసుకోవటం కాదు, థర్డ్ పార్టీ తోటి మీరు ఒక విజిలెన్స్ చేయించాలి, ఒక ఆడిట్ నిర్వహించాలి. అసలు ఐదేళ్లలో ఆడిటే జరగలేదంట, ఇంక వీళ్ళు ఏంటి మాట్లాడతారు అసలు?
ఆడిట్ జరిగింటే అప్పుడే తెలిసిపోయేది కదా మేడం, ఎగ్ పఫ్లు ఈ కిటికీలకి చేసుకున్నది కంచెలు పెట్టుకున్నది అని అప్పుడే తెలిసిపోయేది కదా.
అదేనండి. అందుకని వీళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు ఎలా ఉన్నారో అవన్నీ మర్చిపోయి వేరే వీరికి ఏదో గజనీలాగా షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వచ్చేసినట్లుగా ఇప్పుడు కొత్తగా ఆ గగ్గోలు పెట్టడం, పెడబొబ్బులు పెట్టడం, ప్రజలకి ఆ అన్యాయం జరిగిపోతుంది అని మాట్లాడటం, ఇవన్నీ చూస్తుంటే ఆ దొంగే దొంగ దొంగ నరిచినట్లుంది. పైగా ప్రతిదానికి శవరాజకీయం చెయ్యాలి అనుకుని ఆ రాజకీయాల పునాదిగానే మళ్ళీ అతనికి శవరాజకీయాలు చేయటం అలవాటైపోయింది ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఆ రోజున కూడా వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు శవం అక్కడ ఉండగా దహన సంస్కారాలు కూడా అవ్వకముందే ఆ జగన్మోహన్ రెడ్డిని సీఎం చెయ్యండి అని చెప్పి సంతకాలు పెట్టించుకున్న చరిత్ర ఉంది వాళ్ళకి. అందుకని చెప్పి ఇంకా ఇంకా ఎక్కువ మాట్లాడితే చాలా విషయాలు బయటకు వస్తాయి. దయచేసి మనం అసలు వాటన్నిటిని ఎంతో కొంత మర్చిపోవాలని కోరుకుందాము. ఎందుకంటే చీకటి రోజులను ఎప్పుడు గుర్తు చేసుకోకూడదు. ఆ మనం ఎలా ముందుకు సాగాలి, ఎలా మంచి పరిపాలన, ఒకవేళ తెలుగుదేశం ప్రభుత్వం కూడా అంటే Chandrababu naidu, Pawan Kalyan ఈ ప్రభుత్వం కూడా సరిగా వ్యవహరించకపోతే కూడా మనం ఇలాగే మాట్లాడాలి. ఎందుకంటే మనకి వాళ్ళైనా ఒకటే వీళ్ళైనా ఒకటే. మనం ఎందుకు కంపేర్ చేసి మాట్లాడుతున్నామంటే వీళ్ళు అవన్నీ వాళ్ళు చేసినవన్నీ మర్చిపోయి గుణపాఠాలు నేర్చుకోవటం కూడా మానేసేసి ఇష్టారీతిని మాట్లాడుతున్నారు కాబట్టి మనం ఇంత మాట్లాడాల్సి వస్తుంది. ఏదైనా మనం ఉండేది ప్రజల పక్షాన, బాధితుల పక్షాన.
ధన్యవాదాలు మేడం. ఖచ్చితంగా ఈ విషయంలోన ప్రజలు కూడా గమనించాలి. ఎందుకంటే వీళ్ళు చేసిన అరాచకాలు అప్పట్లో ఇలా ఉన్నాయి. ఇప్పుడు అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎలా అసలు జనాలు అసలు కనిపించేవాళ్ళు కాదు. అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి అసలు ఏ రోజు బాధితుల దగ్గరికి వెళ్ళలేదు. సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోతేనే ఏదో ఊరికి అక్కడికి వెళ్ళేసి అక్కడ కూడా స్కిట్ అంటే ఐప్యాక్ చెప్పిన వాళ్ళతో మాట్లాడారు తప్పితే నిజంగా జరిగింది ఏం లేదు. తుఫాన్లు వచ్చినప్పుడు అంటే ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు పోటాటు దాని మీద మళ్ళీ స్కిట్ ఒకటి బంగాళాదుంప ఇలా చేశారు. ఇప్పుడు వాళ్ళకంటే ముందు, ప్రతిపక్షాల కంటే ముందే ప్రభుత్వాలు అంటే ప్రభుత్వంలో ఉన్నవారు Chandrababu naidu గారు వెళ్ళి ముందుగానే బాధితులను పరామర్శిస్తుంటే వీళ్ళకి ఇంకా కనిపించట్లేదు. చూద్దాం మరి, ప్రజలు నిర్ణయించుకోవాలి. అలాంటి వాళ్ళని పూర్తిగా రాజకీయాల నుంచి పక్కకు తొలగించాలని ఆశిద్దామని. ధన్యవాదాలు మేడం.